శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో న్యాయ విజ్ఞాన సదస్సు ఆధ్వర్యంలో మహిళలకు వివిధ అంశాలపై అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. మహిళలు వివిధ అంశాలతో పాటు న్యాయ చట్టాలపై అవగాహనతో జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి అవగాహన పెంపొందించుకోవాలని Srikalahasti senior civil judge Babyrani పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి న్యాయ విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో మహిళలకు వివిధ అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి Srikalahasti senior civil judge Babyrani ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగిస్తూ న్యాయ చట్టాల ఆవశ్యకతను వివరిస్తూ మహిళలు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటికి న్యాయపరమైన చట్టాలు ఏ విధంగా సహకరిస్తాయి అన్న అంశాలను వివరించారు. వివిధ సమస్యలను పరిష్కరించాలంటూ న్యాయ చట్టాలను వినియోగించుకుని జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని సూచించారు. జూనియర్ సివిల్ జడ్జి కృష్ణప్రియ మాట్లాడుతూ మహిళలు ముందు తమ గురించి తాము ఆలోచించుకోవాలని, ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటేనే మన కుటుంబాన్ని మనం, సమాజాన్ని మనం బాగు చేయగలమని గుర్తుంచుకోవాలని తెలిపారు. ప్రస్తుతం క్యాన్సర్ల పట్ల అవగాహనతో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో 2 టౌన్ సీఐ నాగార్జున రెడ్డి, మెప్మా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ మనం ఒక ఆడవాళ్ళలో పుట్టాం కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలని చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, పెద్దవాళ్ళు చూసుకోవాలి, అందరినీ చూసుకుంటూ ఫస్ట్ మనకి మనం ప్రియారిటీ ఇవ్వాలి. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ మనం చూసుకోగలం. వర్క్ ఎక్కువ ఉంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉంది, నేను బయట పని చేస్తున్నాను, నాకు టైం లేదు, మనకే మనం టైం కేటాయించుకోలేకపోతే ఎట్లండి? మనకి మనం కేటాయించుకోవాలి కదా. ఫస్ట్ మనం ఒక హ్యూమన్ బీయింగ్ కదా, దాని తర్వాతే అంతా అందరూ మన ఏ బంధుత్వాలైనా రిలేటివ్స్ అయినా ఏదైనా తర్వాత వచ్చినవే. ఫస్ట్ మనం ఇండివిజువల్ ఒక పర్సన్ కాబట్టి మనం ఫస్ట్ మన కోసం మనం బతకాలి. మనం బ్రతుకుతూ ఎదుటి వాళ్ళకి కూడా మనం అన్ని చేసే కెపాసిటీ మనకు రావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? మనం హెల్త్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అర్థమైందా? ఇప్పుడు మేడం చెప్పినట్టు చాలా మంది లేడీస్కి సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా మందికి ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే డ్యూ టు ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మనం ఫిజికల్గా ఎక్కువ మనం ఎక్సర్సైజెస్ చేయకుండా ఎక్కువ వర్క్ లోడ్లో పడిపోవడం, మన లైఫ్ స్టైల్ అలా అయిపోయింది అనమాట. పొద్దు నుంచి పరుగులు పరుగులు పరుగులే కానీ కూర్చొని చేసే పనే కానీ తిరిగే పని, కష్టపడే పనులు ఫిజికల్గా ఏమి చేయట్లేదు మనం. కాబట్టి మనం రోజు ఒక గంట కానీ అరగంట కానీ మన బాడీ కోసం మనం రోజు ఎక్సర్సైజ్ చేయడం కానీ యోగా ఏదో ఒకటి మనం మన బాడీ కోసం మనం కష్టపడాలి.
ఈరోజు మా హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు మరియు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఉత్తర్వుల మేరకు మున్సిపల్ ఆఫీస్ నందు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సు నందు ప్రజలకు ఏ విధమైనటువంటి ఉపాధి హామీ పథకాలు ఉన్నాయి, వాటి యొక్క సద్వినియోగం గురించి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఏ విధమైనటువంటి అన్యాయం ఆ హామీలు అమలుపరచడంలో జరిగినట్లయితే వాళ్ళు మండల లీగల్ సర్వీసెస్ కమిటీని అప్రోచ్ అవ్వాలని చెప్పి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ న్యాయ విజ్ఞాన సదస్సును అందరూ మా మున్సిపల్ సిబ్బంది అంతా వచ్చి కలిసి ఈ సభను జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.